హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను సునీతని. ఈరోజు నేను చికెన్ పకోడీ వేస్తున్నాను. జీడిపప్పుతోటి, ఎగ్తో, కొత్తిమీర, కరేపాకుతో ఇవన్నిటితో నేను పకోడీ వేస్తున్నాను. జీడిపప్పుతో, చికెన్తో వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు. పప్పుసారులోను మనకి ఇష్టం వచ్చినట్టు తినొచ్చు. అంత టేస్టీగా ఉంటాయి, అంత బాగుంటాయి. నేను వేస్తున్నానండి జీడిపప్పు ఇవన్నీ కలిపి, కొత్తిమీర, కరివేపాకు. ఎలాగే వేయాలో చూపిస్తాను. మెత్తని చికెన్ తీసుకోవాలి. కడిగేసుకుని నీట్గా కట్ చేసుకుని నేను కప్పులో పెట్టాను. నీట్గా కడిగేసి ఇవన్నీ శుభ్రంగా స్కిన్లెస్ తీసుకున్నానండి. ఇదంతా నీట్గా చేసేసి ఇలా పెట్టుకున్నాం. మెత్తని చికెన్ తీసుకోవాలి పకోడీ అంటే. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా తీసుకుని ఇలాగా కప్పులో పెట్టుకుని కనుమయి చూపిస్తున్నాను. చిన్న కప్పుడు శనగపిండి తీసుకున్నానండి. చిన్న కప్పుడు జీడిపప్పు కప్పుడు, కాలీఫ్లవర్ కప్పుడు తీసుకున్నాను. ఎగ్ ఒకటి తీసుకున్నాను. నేను నీట్గా కడిగేసి కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ నీట్గా కడిగేసి చిన్నగా సన్నంగా ముక్కలు కట్ చేసి నేను ఇలాగా కప్పులో పెట్టానండి. కడిగేసిన తర్వాత చిన్నగా కట్ చేసుకోవాలి మనం. కట్ చేసుకుని ఇలా కప్పులో పెట్టాను. మాంసం తీసుకుని, చికెన్ తీసుకుని ఇలాగ కత్తిరి, లేదంటే మనకి ఏమన్నా ఇంట్లో కత్తిపీట ఏమన్నా ఉన్నా తీసుకోవచ్చు. ఇలా తీసుకొని నేను కత్తిరి తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి, మనకు పకోడీ కదా, అందుకని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. బాగా చిన్నవి కాదు, బాగా పెద్దవి కాదు, మీడియంగా కట్ చేసాను నేను. ఇలాగ ఇవన్నీ మనం చక్కగాను పెద్దవి కాకోకుండా మన పెద్దవి కూడా తీసుకోకుండా మనకి చక్కగా వేగుతాయి. మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయాలి మనం, ఈ టైప్లో కట్ చేసుకోవాలి.
ఇంకా ఇవన్నీ ఇలాగా కట్ చేసేసి నేను ఇలా పెట్టానండి. నేను ఇవన్నీ కట్ చేసేసాను. ఎంతగా ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం, బాగా పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా. ఇవన్నీ కలిపి ప్లేట్లో పెట్టాను. ఇలా లోతు బౌల్లో పెట్టుకోవాలి మనం. నిమ్మకాయ ఆఫ్ తీసుకున్నాను. ఆఫ్ నిమ్మకాయ తీసుకుని ఇలా చికెన్లో ఇలా పిండాలి. ఆ చికెన్ తీసుకుని ఇలాగా మనం నిమ్మకాయ పిండిన తర్వాత ఒకసారి ఇటు అటు కలపాలి చికెను. నిమ్మకాయ పడుతుంది కదా పులప. శనగపిండి వేస్తున్నాను. కాలీఫ్లవర్ కూడా వేసాను. ఇది కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను. నేను జీడిపప్పు తీసుకున్నాను కదా కప్పుడు, అవి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను. పెద్దవి కాకుండా మనం రెండు ఇట్ల కింద కట్ చేసి రెండు ముక్కల కింద ఇలా వేసాను. చిన్న స్పూనుడు పసుపు, ఇది మిరియాల పొడి అండి. మిరియాల పొడి లైట్గా వేసాను. సాల్ట్, స్పూనుడు సాల్టు, స్పూనుడు కారం, ఇది చికెన్ మసాలా అండి. ఇది చికెన్ మసాలా తీసుకున్నాను, అది లైట్గా వేసాను, తక్కువ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ స్పూనుడు. ఇలాగా తీసుకుని ఇవన్నీ వేసుకుని వేసిన తర్వాత మొత్తం ఇదంతా కలిపేయాలి బాగా.
మనం అసలుకి నీళ్ళు వేయకూడదు, నీళ్ళు వేయకూడదండి. అసలు నీళ్ళు వేస్తేనే మొత్తం పాడైపోతుంది, మనకి అసలు పకోడీయే రాదు. మనం ఇలా కలిపిన కొలది వాటర్ అన్నది కింద వచ్చేస్తుంది. అంతేగాని నీళ్ళు వేస్తే మనకి చికెన్ ముక్కలకి ఇవన్నీ మనము వేసాం కదా, శనగపిండి, కాలీఫ్లవర్ ఇవన్నీ వేసాం కదా, అది పట్టుకోదు, చికెన్ పట్టుకోదు, మనకి అసలే బాగా రాదు చికెన్ పకోడీ. నీళ్ళు మట్టికి వేయొద్దు వాటరు. ఇలా కలుపుకోవాలి మొత్తం చికెన్ పట్టేలాగా ఇవన్నీని. మొత్తం ఇది ఇలా కలిపేస్తాను కదా నేను. ఇది కలిపిన తర్వాత ఎగ్ ఉంది కదండి, ఎగ్ కొట్టి ఎగ్ వేసేసాను ఇందులో. ఎగ్ కూడా కలిపేసుకోవాలి. మొత్తం ఇదంతా ఇలా కలిపేసుకుని జస్ట్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చికెన్ ఇదంతా కలిసిపోయింది కదా. మొత్తం ఇలా కలపాలండి. ఇది మొత్తం మనకి నిమ్మకాయ ఇవన్నీ వేసి అన్నీ మొత్తం కలిసిపోయిన తర్వాత మనం ప్లేట్ పెట్టేసి జస్ట్ ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. వీటెక్కిన తర్వాత ఆయిల్ వేస్తున్నా, తగినంత ఆయిల్ వేసుకోవాలి. మనకి చికెన్ ముక్క ములిగి అంత వరకు ఆయిల్ పోసుకోవాలి. మా పశ్చిమ గోదావరి జిల్లా ఇలాగ చేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇలాగ వేసుకుంటేనే మనకి సంక్రాంతిలో వచ్చినప్పుడు అవి పండుగలకి గట్టా ఎలా వేసుకుంటారో ఆ స్టైల్లో నేను ఆ మోడల్లో చూపిస్తున్నాను.
ఇది చికెన్ వీటెక్కిపోయింది. ఆయిల్ వీటెక్కిన తర్వాతే వేస్తున్నాను నేను. మనం ఆయిల్ వీటెక్కకుండా వేయకూడదు. ఇలా వేసుకోవాలి. ఇలాగ వేసుకుని వెంటనే మనము గట్టి పెట్టి కలపకూడదు. తర్వాత మనకు ఉడికాక లైట్గా అప్పుడు కలపాలి. వెంటనే తిప్పితే ఏమవుతుందంటే మనకి చక్కగా మనకి ఇలాగ వచ్చిన తర్వాత మనం కలపాలి. చూడండి ఎంత బాగా దేనికి దానికి వచ్చేస్తుంది. మనం వెంటనే పెట్టకూడదు, గట్టి పెట్టకూడదు. ఇలాగ ఆయిల్లోనే ఉడకాలి. మనకి లోపల చికెన్ కూడా ఉడికిపోవాలి, అంతలాగా ఉడకాలి, మనకి వేగిపోవాలి మొత్తం. మనకి ఇంట్లోనే ఇలాగే వేసుకుంటే చక్కగా అందరూ తింటారు, పిల్లలు చక్కగా పెద్దోళ్ళు అందరూ తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాగ వేసుకుంటే, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనూ, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు అనుకుంటారు చాలా బాగుంది చికెన్ ఫ్రై, చికెన్ పకోడీ అని. ఇలాగే వేగనిచ్చుకోవాలి ఆయిల్లోనూ బాగాను. వెంటనే తీసేసుకోకూడదండి, అయిపోయిందని. లోపల మనకి చికెన్ ఉడకదు.
ఇంకా వేగాలి, ఎక్కువ టైమే వేగాయి. నేను మంట చిన్నగా తగ్గించి వేగనిచ్చుకోవాలి మనం. చిన్నగా అంటే ఎక్కువ కాదు, మీడియంలో మంట పెట్టుకుని వేగనిచ్చుకోవాలి. మొత్తం బాగా ఉడుకుతుంది లోపల చికెను. ఇలా వేగిపోయింది, తీసేస్తున్నాను నేను. ఇలాగ ఆయిల్ మనకి ఆయిల్ అంతా మన కిందకు వచ్చేయాలి, వాడిపోవాలండి ఆయిల్ అంతా. మనం తర్వాత ప్లేట్లో పెట్టాలి, ప్లేట్లో వేసుకోవాలి. పేపర్ వేసి ప్లేట్లో వేస్తున్నాను. ఆయిల్ ఏమి అసలు పేర్చదండి, పేర్చలేదు అసలు ఆయిల్ కూడా. ఇలా రెండోసారి కూడా ఇలా వేసేస్తున్నాను.
ఇలా వేగిపోయిన తర్వాత నేను ప్లేట్లో పెట్టానండి. ఇగో మనకి చక్కగా ఉల్లిపాయ పెట్టుకుని చక్కగా జీడిపప్పు ఇది ఆయిల్లో వేపిన కరివేపాకు వేసుకుని అలా పెట్టాను. చాలా బాగా వచ్చాయి. టేస్ట్ చూస్తున్నాను. చాలా బాగా వేగిపోయింది. లోపల చికెన్ కూడా చాలా బాగా ఉడికింది. చాలా సూపర్ సూపర్, చాలా బాగుంది. లోపల చక్కగా ఉడికింది చికెను. అసలు చెప్పాల, అసలు మాటలు కూడా రావటం లేదండి, అంత చాలా టేస్ట్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే కూడా అనుకుంటారు ఎంత చాలా బాగుందని. ఇలా చికెను మనము చక్కగాను ఉల్లిపాయ పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా బాగుందండి. నిమ్మకాయ పిండి తిన్నాను. ఇలా నిమ్మకాయ పిండుకొని మనం ఉల్లిపాయ పెట్టి తింటే అసలే మాటలు రావండి, అంత టేస్టీగా ఉంటుంది.